హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోనే సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, పాకిస్తాన్లో సైనిక తిరుగుబాటు రాబోతుందని వింటున్నాం. ఇందులో ముఖ్యంగా ఇంకొక ట్విస్ట్ ఏంటంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారే ఇందులో ఉండి నడిపిస్తున్నాడు అని కూడా చాలా ఆరోపణలు వింటున్నాం. మరి ఇది ఎంతవరకు సాధ్యం అంటారు? అంటే ఒకవేళ జరిగే ఛాన్సెస్ ఏమైనా ఉందంటారా?
యా, నిన్న మొన్న ఒక పాకిస్తాన్లో పాకిస్తాన్ నావల్ అకాడమీ కరాచీలో ఆ సమావేశం జరిగింది. దాంట్లో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మార్షల్ అంటారు, మార్షల్ అసీం మునీర్ ఒక మళ్ళీ ఇండియా మీద తీవ్ర ఆరోపణలు చేశాడు.
ఉమ్.
తీవ్ర హెచ్చరికలు, బెదిరింపులు కూడా చేశారు.
ఉమ్.
ఇండియాని ఒక రకంగా థ్రెటన్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. సో అతను ఏం మాట్లాడాడు అంటే, ఇండియా రీజనల్ టెన్షన్ అంటే ప్రాంతీయ ఉద్రిక్తతలకు ఇండియా పాల్పడుతుంది, ఇండియా మా మీద దాడి చేసింది, మేము ఫిట్టింగ్ బీ ఫిట్టింగ్ రిప్లై ఇచ్చాము,
ఉమ్.
దాన్ని ఏమంటారు రిస్ట్రైంట్ అండ్ మెచ్యూరిటీ, ఇండియా మమ్మల్ని రెచ్చగొట్టినా కూడా మేము రెచ్చిపోకుండా తగిన పద్ధతిలోనే ఇండియాకి సమాధానం ఇచ్చాము, మళ్ళీ కూడా ఇండియా ఎలా చేస్తే మళ్ళీ కూడా మేము తగిన సమాధానం ఇస్తాము, రెసల్యూట్లీ అన్నాడు. రెసల్యూట్లు అంటే చాలా క్లియర్గా ఇస్తాము. అట్లాగే అన్ప్రొవోక్డ్ ఇండియా అగ్రెషన్కి వ్యతిరేకంగా మేము గట్టిగా ఉన్నాము. అన్ప్రొవోక్డ్ అంటే మేము ప్రొవోక్ చేయలేదు ఇండియాని, ఇండియానే మా మీద దాడి చేసింది అని చెప్పాడు.
ఉమ్. ఉమ్.
రెండవది, కాశ్మీర్ని ఇండియా ఆక్యుపై చేసుకునింది. ఇండియా ఆక్యుపై చేసుకున్న కాశ్మీర్ని విముక్తి చేయడం కోసం అక్కడ మన సోదరులు పోరాడుతున్నారు. వీళ్ళ సోదరులు ఎవరంటే టెర్రరిస్టులు అన్నమాట.
ఉమ్.
పాకిస్తాన్ టెర్రరిస్టులు అక్కడ పోరాడుతున్నాడని ఈయన ఏమో మాట్లాడుతున్నాడంటే వాళ్ళు దేశభక్తులుగా, వాళ్ళు వీరులుగా చెప్పుకుంటున్నాడు. వాళ్ళకి మన పొలిటికల్గా, డిప్లొమాటిక్గా, మోరల్గా అన్నీ సపోర్ట్ చేస్తాము అని చెప్తున్నాడు. సో ఇది ఇంత ధైర్యంగా ఎందుకు అసీం మునీర్ మళ్ళీ మాట్లాడుతున్నాడు? నిజానికి మనం ఇండియా దెబ్బకి పాకిస్తానే తోకముడుతుందని ఇండియాలో అందరూ చెప్తారు, పాకిస్తాన్లో కూడా ఒప్పుకుంటున్నారు చాలామంది. పార్లమెంట్లో కూడా మనం మాట్లాడిన వాళ్ళల్లో చాలామంది ఇండియా వల్ల మాకు నష్టం జరిగింది, వాళ్ళ పదకొండు ఎయిర్ బేస్లు ఎయిర్ బేస్ల మీద మనం అటాక్ చేసాము, తర్వాత వాళ్ళ ఫ్లైట్లను కొన్ని కూల్చాము, మన ఫ్లైట్లు కూడా ఒకటి రెండు నష్టాలు జరిగినట్టుగా మన వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
ఉమ్.
యుద్ధం అంటే రెండు వైపులా జరుగుతాయి, ఒకవైపే జరగదని కాదు, ఎక్కువ తక్కువలు ఉండొచ్చు. మన ఇరాన్ ఇజ్రాయెల్లో కూడా, ఇరాన్లో ఎక్కువ జరిగి ఉండొచ్చు నష్టం, కానీ ఇజ్రాయెల్లో కూడా బాగా జరిగింది.
ఉమ్.
ఎందుకంటే ఇవాళ అన్ని దేశాలకి వెపన్స్ అనేవి ఉన్నాయి పెద్ద ఎత్తున, తక్కువ ఎక్కువలు ఉండొచ్చు అంతేగాని పాకిస్తాన్ దగ్గర కూడా అనుభవం ఉంది. మన దగ్గర నూట డెబ్బై న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉంటే నూట డెబ్బై రెండు మన దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర నూట డెబ్బై అంటున్నారు, కొంతమంది ఇంకా ఎక్కువ ఉంటాయి అంటున్నారు. ఎందుకంటే కరెక్ట్గా ఎన్ని వార్ హెడ్స్ ఉన్నాయో లెక్క చెప్పకపోవచ్చు, చెప్పేది ఒకటి దాచిపే సీక్రెట్గా కూడా కొన్ని ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అట్లాగే వాళ్ళకి చైనా సహాయం ఉంది, తర్వాత టర్కీ హెల్ప్ ఉంది, అజర్బైజాన్ ఓపెన్గానే సపోర్ట్ చేస్తుంది, ట్రంప్ హెల్ప్ చేస్తున్నాడు. సో ఈ నేపథ్యంలో ఒక చర్చ మొదలైంది, ఎందుకు ఇంత ధైర్యంగా అసీం మునీర్ మళ్ళీ ప్రకటించాడు? అంతకుముందు కూడా మనం చూస్తే ఏప్రిల్ సిక్స్టీన్త్న అసీం మునీర్ ఎలాగ మాట్లాడాడు, మన జోగులర్ వెయిన్ అన్నాడు కాశ్మీర్ని. జోగులర్ వెయిన్ అంటే ఒక జీవనాడి అనుకోవచ్చు, ఇంపార్టెంట్ ఇది. సో కాశ్మీర్ మాది అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అట్లాగే ముస్లింలకి హిందువులకి అసలు ఎప్పుడు కూడా కలవరు వాళ్ళు, క్లియర్గా వాళ్ళ మధ్య కలయిక అనేది జరగదు, ఇద్దరు సపరేట్ అనేది థియరీ కూడా టూ నేషన్ థియరీ అంటారు. టూ నేషన్ థియరీ కూడా ఆయన మాట్లాడాడు. సో ఆయన మాట్లాడిన ఒక నా వారం రోజు ఆరు రోజులకి ఏప్రిల్ ట్వంటీ సెకండ్న పహల్గామ్లో అటాక్ జరిగి ఇరవై ఆరు మంది సివిలియన్స్ని వాళ్ళు చంపేశారు. ఒక ముస్లిం ఉన్నారు, మిగతా ఇరవై ఐదు మంది హిందూసే, అందులో ఇరవై నాలుగు మంది ఇండియా, ఒక నేపాలీ. సో అంటే క్లియర్గా నాన్ ముస్లింని అంటే హిందువుల్ని ఏరి ఏరి చంపారనమాట. కావాలనే హిందూ ముస్లిం గొడవ పెట్టాలన్న ప్లాన్ కూడా కనబడుతుంది. సో దానికి వ్యతిరేకంగా మనం ఆపరేషన్ సింధూర్ చేసాం, దానికి వ్యతిరేకంగా వాళ్ళు అటాక్ చేశారు, ఇవి జరిగాయి. ఇప్పుడు సైలెంట్గా లేకుండా మళ్ళీ ఎందుకు మనల్ని రెచ్చగొడుతున్నాడు అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. దీని వెనక ట్రంప్ ఉన్నాడని, ట్రంప్ అతనితో జూన్ పద్దెనిమిదిన లంచ్ మీటింగ్ ఏర్పాటు చేయడం కూడా వింతల్లోకి వింత. ఎందుకంటే ఇప్పటి వరకు పాకిస్తాన్ ఏర్పడి డెబ్బై ఏడేళ్ళు అవుతుంటే ఇప్పటి వరకు పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ని ఒక అమెరికా ప్రెసిడెంటు విందుకు పిలవడం అనేది ఎప్పుడూ లేదు చరిత్రలో, ఫస్ట్ టైం. మామూలుగా అయితే ప్రెసిడెంట్ని ప్రధానమంత్రుల్ని పిలుస్తారు, అంటే సివిలియన్ అడ్మినిస్ట్రేటర్ని పిలుస్తారు తప్ప మిలిటరీ చీఫ్ని పిలిచి అమెరికా ప్రెసిడెంట్లు లంచ్ మీటింగ్లకు పిలవరు. ఫస్ట్ టైం పిలిచాడు. అంటే దీని వెనక ఏమన్నా పాకిస్తాన్లో మిలిటరీ పరిపాలన డైరెక్ట్గా తీసుకొచ్చే ఉద్దేశం ట్రంప్కుందా అన్న ఒక వెర్షన్ బయటకు వచ్చింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ చర్చ నడుస్తుంది, ముఖ్యంగా ఇండియాలో ఈ చర్చ నడుస్తుంది. అంటే పాకిస్తాన్లో సైనిక తిరుగుబాట్లు అనేవి కొత్త కాదు. మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వాళ్ళకి స్వాతంత్రం వస్తే మనలాగే వాళ్ళకి కూడా వచ్చింది, రెండు కంట్రీలు ఏర్పడ్డాయి కదా. ఇప్పటివరకు డెబ్బై ఏడేళ్ళ పరిపాలనలో ముప్పై మూడేళ్ళు సైనిక పరిపాలనే జరిగింది అక్కడ పాకిస్తాన్లో, సివిల్ పరిపాలన జరగలే ముప్పై మూడేళ్ళు. అంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో అయూబ్ ఖాన్ ఫస్ట్ పాకిస్తాన్లో మిలిటరీ పరిపాలన తీసుకొచ్చాడు, సివిల్ అడ్మినిస్ట్రేషన్ కూలగొట్టి మిలిటరీ అధికారి జనరల్ వచ్చాడు. ఆయన అరవై తొమ్మిది వరకు పరిపాలించాడు, యాభై ఎనిమిది నుంచి అరవై తొమ్మిది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యాహ్యా ఖాన్, జనరల్ యాహ్యా ఖాన్ ఆయన పరిపాలన జరిగింది. ఎప్పటి వరకు డెబ్బై అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఒక్క వరకు. దాని తర్వాత డెబ్బై ఒకటిలో డెబ్బై ఏడులో జియావుల్ హక్ వచ్చాడు. డెబ్బై ఏడు నుంచి ఎనభై ఎనిమిది వరకు జియావుల్ హక్ పరిపాలించాడు. తర్వాత తొంభై తొమ్మిదిలో జనరల్ పర్వేజ్ ముషారఫ్ వచ్చాడు. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఎనిమిది వరకు ఆయన పరిపాలించాడు. అంటే నాలుగు సార్లు వాళ్ళకి మిలిటరీ పరిపాలన ఇప్పటి వరకు ఉంది. ముప్పై ఏడేళ్ళు ముప్పై మూడేళ్ల పాటు పాకిస్తాన్లో డైరెక్ట్గా మిలిటరీ పరిపాలన ఉంది. అది కాకుండా ఇండైరెక్ట్గా మిలిటరీ అధికారులే శాసిస్తుంటారు అక్కడ. అయితే ఈ పదిహేడేళ్లలో మాత్రం రెండు వేల ఎనిమిది తర్వాత డైరెక్ట్గా మిలిటరీ పరిపాలన లేదు. అయితే ఇతను వచ్చిన తర్వాత, అసీం మునీర్ వచ్చిన తర్వాత అతను జిహాదిస్ట్ మిలిటరీ చీఫ్ అంటారు. అంటే అతను బాగా కంప్లీట్గా రైట్ వింగ్. పాకిస్తాన్లో కూడా లిబరల్స్ ఉంటారు, అభివృద్ధి ఇంపార్టెంటు, డెమోక్రసీ ఇంపార్టెంట్ అని నమ్మేవాళ్ళు ఒక నలభై పర్సెంట్ జనాభాలో కూడా ఉంటారని చెప్తారు. కానీ ఒక అరవై అరవై పర్సెంట్ ఇస్లామిస్టు రాజ్యాన్ని స్థాపించాలి, ప్రపంచవ్యాప్తంగా ఇస్లామిజాన్ని తీసుకురావాలి అని ఒక నమ్మే right wing, extreme right wing politics చేసేవాళ్ళు అరవై పర్సెంట్ పైన ఉన్నారు. వీళ్ళు అసీం మునీర్ వైపు ఉన్నారు. సో అసీం మునీర్ ఏం చేశాడంటే రెండు వేల ఇరవై రెండులో అప్పటి ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ని పక్కకు చేయించేసి అతన్ని జైల్లో పెట్టించేశాడు. అప్పటి నుంచి ఇప్పటివరకు ఇమ్రాన్ ఖాన్ జైల్లోనే ఉన్నాడు. ఎందుకంటే అసీం మునీరు కి తను డామినేట్ చేయాలి, తను పరిపాలించాలన్న కోరిక ఉండడం వల్లనే అసీం మునీర్ ఏం చేశాడంటే ప్రధానమంత్రి వాళ్ళ భార్య మీదనే ఆరోపణలు చేస్తూ ప్రధానమంత్రికే ఫైల్ సబ్మిట్ చేశాడు. దాంతో నేచురల్గా ప్రధానమంత్రి కోపం వచ్చి ఇతను పదవి పీకేశాడు. ఇతను ఐసిస్కి చీఫ్గా ఉన్నాడు అప్పుడు. పదవి పీకేస్తే ఇతను కాచుకొని ఉండి సమయం వచ్చిన వచ్చేసే వచ్చే వరకు వెయిట్ చేసి అతని ప్రభుత్వాన్ని కూలగొట్టాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు ఇతను జరిపించి తనకు అనుకూలమైన షహబాజ్ షరీఫ్ని ప్రధానమంత్రిని చేసి తనే పరిపాలిస్తున్నాడు. పేరుకేమో షహబాజ్ షరీఫ్ ప్రధానమంత్రి, సివిలియన్ అడ్మినిస్ట్రేషన్ పేరుకుంది, కానీ మొత్తం పరిపాలన కానీ డిసిషన్ మేకింగ్ కానీ అన్నీ కూడా అసీం మునీరే చేస్తున్నాడు. అందుకనే అసీం మునీర్ని ట్రంప్ కలిశాడు. అంటే ట్రంప్కి రెండు రకాల ప్రయోజనాలు బ్రాడ్గా చూస్తూ ఉన్నాయి. ఒకటి వ్యక్తిగత ప్రయోజనాలు ఏంటంటే ట్రంప్ కొడుకు, ట్రంప్ అల్లుడు, ట్రంప్ ఫ్రెండ్ స్టీవ్ మెట్కాఫ్ వీళ్ళు అక్కడ పెట్టుబడులు పెడుతున్నారు. ముఖ్యంగా ఈ క్రిప్టో కరెన్సీలో కొన్ని మిలియన్ డాలర్లు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. రెండవది స్ట్రాటజిక్ ప్రయోజనాలు ఏంటంటే పాకిస్తాన్లో ప్రధానంగా చైనా పెద్ద ఎత్తున పెట్టుబడులు, దాదాపు డెబ్బై బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టి పాక్ సిపెక్ అంటారు, China Pakistan economic zone, economic corridor నడుపుతుంది అక్కడ. అట్లాగే Belt and belt and road initiative అంటారు. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అంటే చైనా నూట యాభై దేశాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, పవర్ కన్స్ట్రక్షను, పోర్టుల మేనేజ్మెంటు, పోర్టు కన్స్ట్రక్షను, డ్యాముల నిర్మాణం ఇవన్నీ చేస్తుందన్నమాట.
ఉమ్.
అలాగే పాకిస్తాన్లో డెబ్బై బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేసింది చైనా. ఇంకొక పది ముప్పై బిలియన్ డాలర్లు అప్పుగా ఇచ్చింది పాకిస్తాన్కి. అంటే ఒక రకంగా పాకిస్తాన్ని తన గుప్పెట్లో ఉంచుకుంది చైనా. దీన్ని బ్రేక్ చేయాలంటే మనం కూడా అక్కడ పెట్టుబడులు పెట్టాలి, మనం కూడా పాకిస్తాన్లో ఒప్పందం చేసుకోవాలి, మనకు అనుకూలమైన వ్యక్తిని అక్కడ పరిపాలనలో పెట్టుకోవాలని ట్రంప్ ఆలోచిస్తున్నాడు.
ఉమ్.
ఎందుకంటే చైనాని కంట్రోల్ చేయాలా వరల్డ్ వైడ్గా అనేది ట్రంప్కున్న అవగా అవగాహన, ఆశయం.
ఉమ్.
ఎందుకంటే ఇది కోల్డ్ వరల్డ్ వార్ వెళ్ళినాక రష్యా ఉన్నంత, సోవియట్ యూనియన్ ఉన్నంత వరకు ప్రపంచాన్ని రెండుగా వీళ్ళు పరిపాలించేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు కోల్డ్ వరల్డ్ వార్ పోయినాక ఏమైందంటే మొత్తం అమెరికా ఆధిపత్యం ఉంది. అది మెల్లగా అమెరికా ఆధిపత్యం అనేది పోతూ ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మల్టీలేటరల్గా మారింది సమాజం వరల్డ్ వైడ్గా.
ఉమ్.
అంటే చైనా, రష్యా ఇవన్నీ స్ట్రెంగ్తన్ అయినాయి.
ఉమ్.
మిలిటరీ పరంగా రష్యా స్ట్రాంగ్గా ఉంది, చాలా విషయాలు అమెరికా కంటే అడ్వాన్స్ ఉంది. For example nuclear weapons Russia దగ్గర ఆరు వేల వరకు ఉంటే న్యూక్లియర్ వార్ హెడ్స్ అమెరికా దగ్గర ఐదు వేల నాలుగు వందలే ఉంది. అంటే నెంబర్ వన్గా రష్యా ఉంది. చైనా ఎకనామిక్ ఫ్రంట్లో చైనా అమెరికాని ఢీకొంటుంది, నూట యాభై దేశాల్లో తన పెట్టుబడులు పెట్టింది.
ఉమ్.
సో ఇట్లా ఎవరికి వాళ్ళు ఒప్పందాలు, బ్రిక్స్ అనేది ఒకటి రంగంలో దిగింది, ఇండియా కూడా బ్రిక్స్లో యాక్టివ్గా ఉంది. ఇట్లా మల్టీలేటరల్గా ఉండేసరికి అమెరికా ఆధిపత్యం అనేది ప్రపంచం మీద తగ్గిపోతుంది. దీన్ని మళ్ళీ తీసుకురావడానికి అమెరికా నానా రకాల స్ట్రాటజీలు చేస్తుంది.
ప్రయత్నాలు చేస్తుంది.
అందుకని ఇప్పుడు పాకిస్తాన్కి ఈ రెండు వ్యూహాలతో, పాకిస్తాన్లో పవర్ఫుల్ అసీం మునీర్ కాబట్టి అసీం మునీర్కి లంచ్ మీటింగ్ ఏర్పాటు చేసి I love Pakistan అని అది ఇదని ట్రంప్ పాకిస్తాన్ని ఎగదోలుతున్నాడు ఇండియాకి వ్యతిరేకంగా.
ఉమ్.
అందుకనే ఇంత ధైర్యంగా అసీం మునీర్ మాట్లాడడానికి కూడా కారణం ఏంటంటే ఈ ట్రంప్ ఇచ్చిన చొరవ, ట్రంప్ ఇచ్చిన సపోర్ట్ వల్లే అసీం మునీర్ ఇండియాని ఛాలెంజ్ చేసి ఇండియాని అస్థిరపరచడం అనేది అవసరం ఈ రీజనల్ డామినేషన్లో అనేది ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
అయితే నిజంగానే అక్కడ సైనిక తిరుగుబాటు వచ్చి అసీం మునీర్ వస్తాడా, లేకపోతే సైలెంట్గానే శాంతియుతంగా వాళ్ళని పక్కన పెట్టి అసీం మునీరే పగ్గాలు చేతిలోకి తీసుకుంటాడా అనేది త్వరలోనే మనకు తెలిసిపోతుంది.
Okay, thank you sir.